నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం చిన్న నుంచి పెద్ద వరకు చాలామంది బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఉన్నారు. బట్ వాళ్ళకి ఎందుకు వస్తుంది, ఏ విధంగా వస్తుంది, సిమ్టమ్స్ ఎలా తెలుసుకోవాలని ఎవరికి తెలియట్లేదు. సో దాని గురించి ఒకసారి చెప్తారా?
ఇప్పుడు బ్రెయిన్లో సిమ్టమ్స్, లక్షణాలు అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఏ కష్టం అన్న దాన్ని బట్టి.
ఓకే.
అవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరిలో కూడా ఇప్పుడు కనబడుతూ ఉంటాయి.
Yes yes.
ఇప్పుడు ముఖ్యంగా మేము చూసేది ఏమిటి, బ్రెయిన్లో బ్రెయిన్ ట్యూమర్స్ అని. అంటే ఏదో రకమైన కారణం వల్ల మెదడు లోపల కణితి తయారైంది అనుకోండి.
ఓకే.
నార్మల్గా సృష్టికర్త తయారు చేసినప్పుడే బ్రెయిన్ చాలా గొప్ప స్ట్రక్చర్ చేశాడు ఆయన, గొప్ప ఇంజనీర్ ఆయన.
Yes sir.
అంటే ఏమిటి, బ్రెయిన్లో ఇంత ఉండాలి రక్తం, ఇంత ఫ్లూయిడ్ ఉండాలి, ఇంత మెదడు ఉండాలి అని. ఇప్పుడు ఏ కారణం వల్ల కానీ అక్కడ ఏదైనా కొత్తగా గ్రోత్ పెరుగుదల జరిగింది అనుకోండి, పొట్టలో మనం ఎక్కడో స్టోరీలు వింటూ ఉంటాం, 10 కిలోల ట్యూమర్ తీశారు, 15 కిలోలు ట్యూమర్ తీశారు.
Yes sir. అవును.
బ్రెయిన్లో లేదండి, సెంటీమీటర్ల మందంలో బ్రెయిన్లో తయారైనా దాని ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అది కూడా ఏ చోటులోనే వచ్చింది దాన్ని బట్టి ఉంటుంది. బ్రెయిన్ ప్రతి చోటు ఒక్కొక్క పని కోసం ఆయన నిర్దేశించాడు.
ఓకే.
ఒక చోటు కంటి చూపుకి, ఒక చోటు వినడానికి, ఒక చోటు రుచి కోసం, ఒక చోటు తెలివికి, జ్ఞాపకశక్తికి, యాక్టివ్గా ఉండడానికి.
ఎస్. ఓకే.
అలాంటి గొప్ప కంప్యూటర్ ఆ మేధావి ఆయన.
ఎస్, వాస్తవం. బట్ ఈ స్ట్రోక్స్ అనేవి ఎన్ని రకాలుగా ఉంటాయి సార్?
స్ట్రోకులు రెండు రకాలు ఉన్నాయి.
ఓకే.
ఒకటి మామూలుగా రక్తనాళాలు ప్రవహించే రక్తం ప్రసరణ ఏ కారణం వల్ల ఆగిపోతే వచ్చేదాన్ని ఇస్కీమిక్ స్ట్రోక్ అంటారు.
ఓకే.
ఇస్కీమియా అంటే రక్త సప్లై ఆ పర్యావరణ ప్రాంతంలో తగ్గింది అని. రెండోది హెమరేజిక్ స్ట్రోక్. హెమరేజిక్ స్ట్రోక్ అంటే ఏమిటి, రక్తనాళం పగిలిపోయి బ్రెయిన్ లోపల రక్తం తయారైంది, రక్తస్రావం అయింది, అది హెమరేజిక్ స్ట్రోక్.
Okay. Okay. Okay.
ఈ రెండింటిలో 90% ఇస్కీమిక్ స్ట్రోకే, 10% మందికి హెమరేజిక్ స్ట్రోక్.
ఓకే. అంటే ఒకప్పుడు మనం చూసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా 60 years దాటిన వాళ్ళలో మేమైతే వినుకుంటూ వచ్చినాం. బట్ ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా వస్తుంది సార్. దానికి రీజన్ ఏంటంటారు?
పిల్లల్లో స్ట్రోక్ అనేది ఇంకా తక్కువే అదృష్టవశాత్తు.
Okay.
ముఖ్యంగా మనం చూస్తున్నది ఎక్కడంటే యుక్త వయసు.
ఎస్.
అంటే యుక్త వయసు అంటే మీరు దగ్గర 25 నుంచి 40 వాళ్ళకు తీసుకుంటే ఈ 25-40 సంవత్సరాల వాళ్ళు ఏంటంటే భారతదేశానికి వెన్నెముకలు వాళ్ళు.
Yes sir.
అంటే ఈ దేశానికి తాలూకు ఆర్థిక ప్రగతికి, ఔన్నత్యానికి చాలా చాలా ముఖ్యమైన నాంది ప్రస్తావన వాళ్ళే. మరి అలాంటి వాళ్ళు ఇబ్బంది వచ్చిందంటే ఎంత ప్రమాదం అండి. ఇప్పుడు నిన్న న్యూస్ ఏమిటంటే 2030 కల్లా భారతదేశం తాలూకు ఆర్థిక పరిస్థితి 7 ట్రిలియన్లు. ట్రిలియన్లు అంటే అసలు లెక్క వేసుకోవాలి సున్నాలు, 7 ట్రిలియన్లు అంటే అంత ఆర్థిక ప్రగతి దగ్గర దగ్గరలో భారతదేశానికి ముందుంది అని. అలాంటిది ఇక్కడ కానీ ఒక స్ట్రోకే వచ్చింది మీరు అన్నారు, చిన్న వయసులో ఉంది. మరి అతను ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉండాల్సి ఉంటుంది, ఎన్ని రోజులు అసలు డ్యూటీకి వెళ్ళగలగడా లేదా, ఆ తర్వాత అతని మీద ఆధారపడి కుటుంబము, సమాజము, అదే కాకుండా దేశం ఎంత ఇబ్బంది అవుతుంది. ఒక రెండు మాటలు చెప్పుకుందాం.
Compulsory.
స్ట్రోక్ వచ్చింది అనుకోండి, ఒక నిమిషానికి మెదడు లోపల ఉన్న రెండు మిలియన్ల కణాలు డ్యామేజ్ అయిపోతున్నాయట. అంటే ఆయన తెలివైన వాడు బ్రహ్మ, మెదడు లోపల బిలియన్లు బిలియన్ల కణాలు రెడీ చేశాడు ఆయన. ఎవరు కౌంట్ చేయలేదు ఇంతవరకు ఎన్ని ఉన్నాయని. కానీ ఒక నిమిషాన్ని స్ట్రోక్ వచ్చినట్టయితే 2 మిలియన్ల కణాలు అలాంటివి డ్యామేజ్ అవుతున్నాయి.
ఓకే.
ప్రతి నిమిషంలోనూ ఏదో ఒక భాగం నెమ్మది నెమ్మది తెలియకుండానే పనితనం హరించుకుపోతుంది.
ఓకే.
ఎంత లేట్ అవుతూ ఉంటే అంత ప్రమాదం అండి. అదే కాకుండా గంటల కొలది అవుతున్న కొలది ఆ తర్వాత అయినా కానీ డిజబిలిటీ అంటామండి. ఏంటి, ఆ పుణ్యకాలం కాస్త అయిపోతే కాలు చేయి వీక్ అయిపోవడం, మాట పడిపోవడం ఎంత హృదయ విదారకంగా ఉంటుందండి.
Okay. Okay.
చిన్న వయసులో ఉండి ఎడమ పక్కన కానీ బ్రెయిన్లో స్ట్రోక్ వచ్చినట్టయితే మాట కూడా కష్టం అవుతుంది.
Compulsory. మీరు అన్నారు ఎంత లేట్ అవుతుంటే అంత ప్రాబ్లం సివియర్ అవుతుందని. బట్ లేట్ అవుతుందని తెలుసుకోవడానికి ముందు సిమ్టమ్స్ మనం ఏం కనుక్కోవాలి?
ఉన్నాయి, చాలా లక్షణాలు ఉన్నాయి, దానికి చాలా పద్ధతి ఉంది ప్రపంచం అంతటా కూడా.
Okay. Okay.
ఏమిటి, ఏదో ఎవరో రాసుకుంటున్నారు, ఇప్పుడు రాయడం తక్కువ అయిపోయింది, ఫోన్ కంప్యూటరైజ్ చేస్తున్నారు, ఆ స్పీడ్లో తేడా వస్తుంది.
Okay. Yes sir.
ఆ వ్యక్తి అనుకుంటాడు ఏది సడన్గా నాకు అలా వచ్చిందని, కానీ తర్వాత గమనించడు ఆయన, ఆ ఉనికిని గమనించడు.
ఓకే.
మాట మాట్లాడుతున్నారు, మాటలు ఏదో తొత్తరపాటు వచ్చింది, ఆ వయసులో రాకూడదే, ఇంకేదో చిన్న తిమ్మిరి వచ్చింది చేతిలో, కంటి ముందు వస్తువు లేదు, సడన్గా కనబడలేదు, బోగురిపోయినట్టు అయిపోయినాయి, తలనొప్పి సడన్గా వచ్చింది. ఈ లక్షణాలు ఏమైనా ఫిట్స్ వచ్చే ముందు, స్ట్రోక్ వచ్చే లక్షణం ముందు లక్షణాలే.
ఇప్పుడు మీరు ఈ లక్షణాలు చెప్తున్నారు, బట్ చాలామంది ఈ చిన్నవాటికి అంత పెద్దది మనం డిసైడ్ అవుతామా, health బాగాలేకనో లేకపోతే తినకుండా కళ్ళు తిరగడమో, మీరు అన్నారు కళ్ళు తిరగడం అవుతుంది అంటే చాలామంది అన్నం తినకపోవడం వల్ల కంటిన్యూగా స్ట్రెస్ వల్ల అవుతుందేమో అనుకుంటారు తప్పితే మనకి ఇంత పెద్ద ప్రాబ్లం ఉంది మన మైండ్లో అని చెప్పి చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. సో మీ దగ్గరకు వచ్చే కేసెస్లో ఎంతవరకు ఇది తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతవరకు చాలా లేట్ అయిన వచ్చే వాళ్ళు ఉన్నారు?
లేట్గానే వస్తున్నారు ఎక్కువ మంది.
ఓకే.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఇలాంటి ప్రతి వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ అయ్యి ఏంటంటే సొంత విశ్లేషణ అనేది ఎక్కువైంది.
ఎస్ సార్, వాస్తవం.
ఇప్పుడు ఎందుకంటే అది ఉపయోగకరం కాదు వారికి కానీ వారి కుటుంబానికి కానీ. నేను చెప్పింది కూడా ఏమిటి, ప్రతి తలనొప్పికి డాక్టర్ దగ్గర రమ్మని చెప్పటం లేదు. మీరు ఏదైతే సంతకం పెడుతుంటే చేయి పని చేయకపోవడం నార్మల్ ఎట్లా అవుతుంది? మాట మాట్లాడుతుంటే మాటలో తేడా రావడం నార్మల్ ఎట్లా అవుతుంది? చేతిలో కానీ కాల్లో కానీ తిమ్మిరి రావడం అనేది నార్మల్ ఎట్లా అవుతుంది? తప్పకుండా అది స్ట్రోక్ అయిపోయిందని కాకపోయినా డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం మాత్రం తప్పకుండా ఉంది.
Compulsory. Yes sir.
అదే కాకుండా ఈ ఫుల్ స్ట్రోక్ ఏదైతే కాలు చేయి పడిపోయినటువంటి పరిస్థితి, ప్రమాదం పరిస్థితి వచ్చే ముందు మొదటి వారంలో, అంతకుముందు వారం ముందు 43% ఇలా లక్షణాలు వస్తున్నాయి.
Oh yes.
అంటే అర్థం ఏంటి, ఎవరు గమనించట్లేదు, దానికి Importance ఇవ్వటం లేదు.
Yes.
అర్థమైంది కదండి.
Yes.
కాబట్టి వీటిని మినీ స్ట్రోక్ అంటారు, TIA ఇంగ్లీష్లో, ట్రాన్సియంట్ ఇస్కీమిక్ అటాక్. అంటే అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది చూచాయిగా, ఆ గమనించరు అందరూ. ఆ తర్వాత ఇప్పుడు ఇదేగానే ఎవరైతే అదృష్టవంతులు, ఇదేదో డాక్టర్ గారు నేను సంతకం పెడుతున్నప్పుడు ప్రాబ్లం అయిందని వచ్చేవాళ్ళు అక్కడతో ఆగిపోతుందిగా స్ట్రోకు, దానికి పరీక్షలు అయిపోతాయిగా
Yes. అంటే మనకి ఎందుకు ఇలా అవుతుందని మనం తెలుసుకోవాలనుకుంటే ప్రాబ్లమ్ని మనం స్టార్టింగ్లోనే దీన్ని చేసుకోవచ్చు.
తెలుసు. అదే కాకుండా దానికి డాక్టర్ కూడా కానక్కర్లేదు. ఈ మధ్యకాలంలో ఒక బ్రహ్మాండమైన పద్ధతి ఉంది, ప్రపంచం అంతా దాన్ని ఫాలో అవుతున్నారు. ఫాస్ట్ అని దాని పేరు చూసారా, ఫాస్ట్.
Fast.
ఎంత సింపుల్ అంటే, ఎఫ్ అంటే ఫేస్, అంటే ఫేస్లో మూతి వంకర కానీ ఏదైనా మూతి పక్కకి ఏదన్నా తేడా వచ్చిందనుకోండి. ఏ అంటే ఆమ్, చెయ్య అలా రెండు చేతులు ఎత్తమంటే ఒక చేయి కిందకి పడిపోవడం, సింపుల్ అది.
Okay.
దాన్ని Neuro surgeon, neurologist అవ్వనక్కర్లేదు.
Okay.
ఎస్ అంటే స్పీచ్, మాట. తత్తరపాటు అండి, ఏదో తేడా వచ్చింది మా కొలీగు నిన్నట్లా లేడు అంతే.
ఓకే.
ఈ మూడుగా ఉన్నట్టయితే టీ అంటే time for calling the ambulance. అంటే ఇది ప్రపంచం అంతటా ఫాస్ట్ అని సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి చుట్టాలు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ, కొలీగ్స్ కానీ ఎవరైనా గమనించినట్టయితే తప్పకుండా డాక్టర్ గారికి తీసుకెళ్ళినట్టయితే ప్రమాదం రాకుండా ఆపేటువంటి గొప్ప సహాయకారులు అవుతారు.
100% వాస్తవం సార్. అలాగే సార్, ఈ మధ్య లేడీస్లో కూడా ఈ ప్రాబ్లం మనం చూస్తూ ఉన్నాం. సో లేడీస్ వల్ల ఎందుకు ఎక్కువగా మనం కనిపిస్తుంది ఈ మధ్య?
అంటే లేడీస్ హక్కులు కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళు కోరుకున్న సమయంలో వాళ్ళలో కూడా ఆలోచన స్రవంతి, అదే కాకుండా ఈ అసర్టింగ్ అనే ఒకటి మాట వచ్చిందండి ఈ మధ్యకాలంలో.
ఓకే.
హక్కులు, నేను నాకు ఉన్నదాని హక్కులు నేను కాపాడుకుంటాను అని. ఈ భాగంలో అది మంచిదే, కానీ దాంట్లో కొన్ని కొన్ని అలవాట్లు కూడా మగవాళ్ళకి వస్తున్నాయి వాళ్ళకి. ఒకప్పుడు ఒక స్త్రీ మద్యం సేవించడం విన్నామా?
లేడీస్.
లేదు. ఒక స్త్రీ ఇంతకుముందు సిగరెట్ తాగ భారతదేశంలో కనీసం ఎక్కడో విదేశీ వనితలు తాగుతూ ఉంటే హైదరాబాదు లేకపోతే ఎక్కడికి వచ్చి వాళ్ళు సిగరెట్లు కాలుస్తున్నారు అందరూ చూసేవాళ్ళు. ఇప్పుడు మరి మీరు సిగరెట్లు ఏదైతే పొగ త్రాగడం అనేటువంటి స్త్రీల సంఖ్య మీరు వింటే దగ్గర దగ్గర ఆశ్చర్యపోతారు. 11% తక్కువేం కాదు. మద్యం సేవించే శాతం కూడా అలాగే పెరిగింది. కాబట్టి ఇక్కడ స్త్రీ పురుష భేదం అనేది నెమ్మది నెమ్మదిగా కనుమరుగు అయిపోతూ ఉంది.
సో ప్రాబ్లమ్స్ కూడా అలాగే వస్తున్నాయి.
అంతే కదండి ఇవన్నీ ఇప్పుడు. ఎందుకంటే స్ట్రోక్ అనేది లైఫ్ స్టైల్ డిజీజ్ అంటారు. మీరు అడగవచ్చు లైఫ్ స్టైల్ డిజీజ్ అంటే ఏంటి?
Okay.
లైఫ్ స్టైల్ ఉదయం నుంచి సాయంకాలం మనం చేసే పనిలో ఏమిటి, ఎంత మనం దానికి ఏంటి, మనం ఏ రకం భోజనం తీసుకుంటున్నాం, వేసుకోవాల్సిన మందులు వేసుకుంటున్నామా, ఎంతవరకు మనం వెయిట్ కన్సర్న్గా ఉన్నాము.
Yes
అసలు హైదరాబాద్ నగరం అన్నది ఊబకాయానికి, ఊబకాయం అంటే ఇంగ్లీష్లో ఒబేసిటీ, అది పెద్ద హబ్ అయిపోయిందట.
yes sir, first ప్లేస్లో.
ముఖ్యంగా ఎవరిని కించపరిచే ప్రయత్నం కాదు, 25-30 సంవత్సరాల లోపల స్త్రీలు తీసుకున్నట్టయితే భారతదేశంలోనే ఎక్కువ శాతం మంది ఊబకాయం ఉన్న వాళ్ళు హైదరాబాద్ నగరంలో ఉన్నారట.
ఓకే.
ఆర్థిక ప్రగతి ఒక పక్క నుంచి, ఈ సాఫ్ట్వేర్ విప్లవం అన్నది ఒక పక్కన అయినట్టయితే ఎంతమంది వ్యాయామం ఒక రోజుకి ఒక అరగంట సేపు అయినా కనీసం వ్యాయామం చేయండి, ఒక నడక నడండి అని చెప్పేది ఎంతమంది చేయగలుగుతున్నారు? కాబట్టి ఉదయం నుంచి ఇంత చెప్పిన పెట్టేది దానికోసం సెపరేట్గా జిమ్ములకి వెళ్ళక్కర్లేదు. అసలు మీరు ఎంత కదలిక ఉంది, కంటిన్యూస్గా అలా కూర్చుంటూ ఉంటే వెయిట్ తిరిగ్గానే వస్తుంది. దానికి సరిగదా మీరు తీసుకునే భోజనం, పర్టికులర్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఇద్దరు వర్కింగ్ అన్నట్టయితే అసలు భోజనానికి సమయం లేదు. ఎక్కడ జొమాటోలో యా స్విగ్గీలో దాంట్లో ఎంత ఆయిల్ ఉంటుంది, ఎంత షుగర్ ఉంటుంది, ఎంత ఉప్పు ఉంటుంది. ప్రపంచం అంతా ఏమి ఘోషిస్తుందంటే 3 నుంచి 4 గ్రాముల కంటే సాల్ట్ తీసుకోకూడదు, లవణం.
Yes sir.
మరి ఎంతమంది అంత పరిమాణం తీసుకోగలుగుతున్నారు?
అంతకు డబలే తీసుకుంటున్నారు, ఉప్పు సరిపోవట్లేదని.
అది రికార్డింగ్ కాదు, అది మంచిది కాదు. పర్టికులర్గా 25 అప్పుడు దాన్ని తెలియదు, దాని ఇబ్బంది. 50 వరకు వచ్చినప్పుడు అప్పుడు ఇంకా ఇబ్బంది.
ఓకే.
అలాంటప్పుడు 25 నుంచి 40 మందిలోనే 600 మిలియన్లు, దయచేసి వినండి, మందిలో స్ట్రోక్ వస్తుందట. ఈ మధ్యకాలంలో ఒక స్టాటిస్టిక్స్ కూడా వచ్చింది ఢిల్లీ నగరం నుంచి, నేను చదువుకున్న ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ నుంచి.
ఓకే.
ప్రతి 100 మంది స్ట్రోక్ వచ్చిన వాళ్ళలో 20 సంవత్సరాల లోపల ఇద్దరటండి. ఎంత బాధాకరం. అలాగే వాళ్ళు 300 స్ట్రోక్లు అనలైజ్ చేసినట్టయితే 77% మందికి చిన్న చిన్న వయసులోనే వచ్చింది. అంటే ఎంత దగ్గర దగ్గర 25%, 25% యుక్త వయసులో చిన్న వయసులో వస్తుంది స్ట్రోక్. అది ఎంత ప్రమాదకరం అండి. కాబట్టి స్ట్రోక్ తాలూకా పద్ధతి మారిపోయింది.
Yes.
ఎందుకంటే ప్రజల తాలూకా పద్ధతి మారిపోయింది, ప్రజల నడవడి మారిపోయింది, ఆలోచన మారిపోయింది, స్ట్రెస్ ఎక్కువైపోయింది.
Yes.
ఏమంటే ప్రతి వాళ్ళు చెప్తారు చాలా చాలా స్ట్రెస్గా ఉంది. స్ట్రెస్ లేని జీవితం ఎక్కడుందండి? చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తారు, వాళ్ళ టీచర్ గారు కోపడతారని వాళ్ళు భయపడతారు. పెద్ద వయసు వచ్చిన తండ్రి ఉన్నాడు, పిల్లలకు పెళ్లి కాలేదు, ఆ మహానుభావుడు కష్టపడతాడు.
ఏదో ఒక విషయంలో ప్రతిదీ బ్రెయిన్ మీద తీసుకోవడం, టెన్షన్ అవన్నీ బాగా ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్నారు
అందుకనే ఒకప్పుడు ఏమిటంటే మేము చదువుకున్నప్పుడు అమెరికాలో చాలా స్ట్రెస్ ఎక్కువట, అక్కడ ఉద్యోగం చేయడం కష్టమని. అక్కడ అమెరికాలో 50% మందికి స్ట్రెస్ ఉంటే భారతదేశంలో 35% ఉంది ఇప్పుడు ప్రస్తుతం గణాంకాల ప్రకారం.
ఇప్పుడు.
దగ్గరలో వాళ్ళని కూడా మన దగ్గరలో చేరుకుంటాం. కాబట్టి ఆర్థిక ప్రగతి పెరుగుతున్న కొలది ఇవన్నీ కూడా ఇబ్బందులు అనేది ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి Stroke ఎక్కువ అవుతుంది, స్ట్రోక్ పర్సంటేజ్ ఎక్కువైంది.
Okay.
చిన్న వయసులో, యుక్త వయసులో, రాని వయసులో కూడా యుక్త వయసు వస్తుంది.
Yes sir.
సరిగదా కొన్ని ఎవరి తాలూకా తప్పు లేని విషయాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఈ చిన్న వయసులో వచ్చిన వాళ్ళకి గుండెలో ఉన్న జబ్బుల వల్ల ప్రాబ్లం వస్తుంది.
Okay.
ఒక రొమాటిక్ ఫీవర్ అని ఒకటి ఉంది. అంటే ఏమిటి? కీళ్ళ నొప్పులు, జ్వరం రావడం, గొంతుకు నొప్పి. ఆ టైంలో కానీ యాంటీబయాటిక్ తీసుకున్నట్టయితే బ్రహ్మాండం తగ్గిపోతుంది. ఏ కారణాల వల్ల కానీ తగ్గకపోతే దాని ఎఫెక్ట్ నెక్స్ట్ ఏమిటి, గుండె మీద వస్తుంది, గుండెలో కవాటాల మీద వస్తుంది, అంటే వాల్వ్స్ మీద, దానివల్ల ఇబ్బంది రావడం.
Yes sir.
సో రొమటాయిడ్ ఏది ఫీవర్, రొమాటిక్ ఫీవర్ అనేది ఏదైతే ఉందో దానివల్ల కూడా ఇబ్బంది వచ్చి గుండెలో ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి.
అలాగే ప్రాబ్లం వచ్చినప్పుడు కంపల్సరీ ఆపరేషన్ అవసరం అంటారా?
ఆపరేషన్ అనేది ఎవరికి చేయాలో ఒక నిర్దిష్టమైనది.
ఓకే.
ఆపరేషన్ అంటే ఏదో కూరగాయల కటింగ్ కాదు కదండి. ఆపరేషన్ అనేది అసలు ఎక్కువ శాతం స్ట్రోక్ల వరకు చేయాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
90% ఏదైతే ఇస్కీమిక్ స్ట్రోక్లో ఎక్కువ శాతం మందులతోనే అవుతుంది. ఏ స్టేజ్లో వచ్చారు అన్నది.
ఓకే.
ఇప్పుడు ముందు చెప్పినట్టు చిన్న లక్షణాలతో వచ్చారనుకోండి, మందులు 100కి 100%.
సో మనకి స్టార్టింగ్లో వస్తే మందులతోనే తగ్గిపోతుంది.
కాలు చేయి పూర్తిగా వీక్ అయిపోయింది అనుకోండి, మాట పడిపోయింది అనుకోండి, అప్పుడు దానికి కొన్ని టెస్టులు ఉంటాయి, యాంజియోగ్రామ్ అని ఇలాంటి పరీక్షలు, ఎంఆర్ఐ, సిటీ స్కాన్లు చేస్తే రక్తనాళంలో కానీ రక్తం బ్లాక్ అయిపోయింది, రక్తం క్లాట్ ఉందని తీయడానికి ఈ మధ్యన కొత్త ఆపరేషన్లు వచ్చాయి, Thrombectomy అని.
Okay. Okay.
అంటే ఏ పద్ధతి అనేది.
Okay.
ఇప్పుడు మిగతా 10% ఏదైతే రక్తస్రావం అయింది, స్ట్రోక్ వచ్చింది, దానివలన ఒక్కోసారి ప్రాణం సేవ్ చేయాలంటే తప్పదు కొన్ని ఆపరేషన్లు.
Yes sir.
కానీ ఎక్కువ శాతం మాత్రం స్ట్రోక్లో ఆపరేషన్ అనేది తొందరపడి చేయాల్సిందే లేదు.
Okay.
ఇంకొక మాట స్ట్రోక్ గురించి భారతదేశం కానీ ప్రతి ప్రైవేటు సంస్థ కానీ అందరూ చెప్తున్నారు, సంవత్సరానికి ఒకసారి health చెకప్ చేసుకోండి అని.
Yes.
దయచేసి అందరూ చెప్పండి, మీరు వింటారు కార్యక్రమం ఎన్ని వాళ్ళు అందరూ, ఎంతమంది 40 సంవత్సరాల లోపల వాళ్ళు, తర్వాత వాళ్ళు మీరు వెళ్ళి సంవత్సరానికి ఒకసారి చెకప్ చేయించుకున్నారు? అసలు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO గణాంకాల ప్రకారం జనాభాలో 1లో 3% మందికి ఆల్రెడీ బ్లడ్ ప్రెషర్ ఉందట. అంటే ఎంత ఎక్కువ ఉందండి? బ్లడ్ ప్రెషర్ వచ్చింది, ఆయనకు మందులు వేసుకోండి, నాకు బ్లడ్ ప్రెషర్ రావడం ఏంటి? ఆ తర్వాత కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు రెగ్యులర్గా వేసుకునే వాళ్ళ శాతం ఎంతమంది? అందువల్ల ఈ మధ్యన ఇంకో ప్రోగ్రాంలో నేను చెప్పాను, భారత ప్రభుత్వం కూడా కొన్ని ఏదో చైనా లాగా కొన్ని కఠినతరమైన నిబంధనలు చేయాలి. ఏదైతే ఆధార్ కార్డు లేకపోతే మీకు రేషన్ మాదిరినే ఇది ఒకసారి మీరు చెకప్ చేయించుకోకపోతే మస్ట్ అండ్ should కానీ చేయించాల్సిన తరుణం వచ్చింది.
Health checkup అనేది మస్ట్ అండ్ షుడ్గా చేయించుకోవాలి ప్రతి ఒక్కరు. Yes sir.
ఎందుకంటే భారతీయ జనాభా కొంచెం ఈజీగా తీసుకుంటున్నారు, ఏమవుద్దులే అని.
Yes sir.
అప్పుడు చేతులు కాలిపోయిన తాకులు పట్టుకుంటే ఏం ఉపయోగం ఉంటుందండి?
దాని పర్యవసానం కూడా మనం చూస్తున్నాం. చాలా చిన్న ఏజ్లోనే మన కళ్ళ ముందు కూడా ఎంతోమంది తెలియకుండానే హార్ట్ స్ట్రోక్తో, బ్రెయిన్ స్ట్రోక్తో చాలామంది కళ్ళ ముందే పోతున్నారు.
చాలా బాధాకరం.
Yes sir.
అందుకే చెప్తున్నాను నేను చెప్పింది ఏంటంటే, ఇప్పుడు దానికి కూడా కొంతమంది ఎస్టిమేషన్ చేశారు.
Yes.
ఈ లైఫ్ స్టైల్ జబ్బులు అంటే ఏమిటి?
Yes.
bp.
అంటే మెయిన్గా ఎటువంటి కేర్ తీసుకోవాలి సార్?
దీనికోసం కేర్ తీసుకోవాల్సిన ముఖ్యంగా bp ఉందనుకోండి, bp కోసం మందులు వేసుకోవాలి.
Okay. Okay.
Salt ఏదైతే మనం చెప్పామో 3 నుంచి 4 గ్రాములు, ఆ పరిధి కన్నా మించకూడదు. వెయిట్ అన్నది మీ హైట్ని బట్టి ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి ఒక వెయింగ్ మెషిన్ ఎంతో 1,00,000 రూపాయలు కాదు అది, ఇంటి దగ్గర పెట్టుకొని వెయిట్ చూసుకుంటూ ఉండాలి. తీసుకునే భోజనంలో ఎక్కువ షుగర్ ఉండేటువంటి వస్తువులు, ఎక్కువ ఆయిల్, జంక్ ఫుడ్ తీసుకోకూడదు. ఎంత 600 అయినా 106 అయినా ఒక కనీసం అరగంట సేపు ప్రతిరోజు శరీరానికి వ్యాయామం ఉంది.
Okay.
లేదంటే నేను సాఫ్ట్వేర్ మాకు అంత టైం ఉండదు అంటే దానికి ఒక పద్ధతి వచ్చింది. అరగంట సేపు కూర్చుంటే 5 నిమిషాలు వాకింగ్ చేయాలట. మళ్ళీ అరగంట సేపు కూర్చుంటే 5 నిమిషాలు. మళ్ళీ శనివారం ఆదివారం దాన్ని ఉంచకూడదు. ఆ టైంలో ఏదో ఇంకేదో పని ఉంటుంది. మీ శ్రీమతి గారు బయటకు వెళ్ళాలంటారు, అప్పుడు ఎక్కడ ఉంటుంది టైం? కాబట్టి ఇది పోస్ట్పోన్ చేయడం అన్న ఉపయోగం లేదండి. bp అనేది ముందు చెప్పినే చెప్పాము. ప్రతి స్ట్రెస్ అన్నది, స్ట్రెస్ లేని మనిషే లేడు. యోగా చేయండి, కొంచెం రిలాక్స్ అవ్వండి. నిద్ర అన్నది భారతదేశంలో నిద్ర చాలా తక్కువ అయిపోయింది. ప్రపంచమంతటా నిద్ర తక్కువగా పోయే దేశం ఏదంటే జపాన్, రెండో స్థానం భారతదేశం.
Okay.
కాబట్టి ఇవన్నీ కూడా అదే కాకుండా ఇప్పుడు ఈ కాల్ సెంటరు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎంత ఇబ్బంది అయ్యాయండి.
సార్, అలాగే ఎక్కువగా ఫోన్ యూజ్ చేయడం వల్ల కూడా బ్రెయిన్కి బాగా ఎఫెక్ట్ పడేది కూడా మనం వింటూ ఉన్నాం సార్. అది ఎంతవరకు నిజం?
బ్రెయిన్ ఎఫెక్ట్ తప్పకుండా ఉంటుంది.
Okay.
దానివల్లే కాకుండా నిద్ర ఒకటి తక్కువ అయిపోతూ, రాత్రి ఏదో టింగ్ అని సౌండ్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, లేకపోతే ఇంకేదో వస్తుంది అంటే దానివల్ల నిద్ర ఎలా పడుతుందండి?
Okay.
దాన్ని ఒకసారి Verify చేస్తాడు.
Okay.
అది తెలియకుండానే ఒక రిఫ్లెక్స్, అది తెలుగులో అసంకల్పిత ప్రతీకార చర్య.
Yes sir.
కళ్ళు రెప్పలు ఎలాగైతే వేసుకుంటామో అదేలాగా ఆ మెసేజ్ రాగానే అది ఒకసారి చూసేయాలి.
Yes.
అసలు అది ఆ ఇన్స్ట్రుమెంట్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ కానీ మీ బెడ్రూమ్లో రాకుండా పెట్టుకోగలిగితే ఏ ప్రాంత ప్రధానమంత్రో లేకపోతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోన్లు చేయరు కదా రాత్రి మీద. ఇది ఒక రకం ఆలోచన అయిపోయింది.
Okay.
కాబట్టి ఫోనులు అన్నది ఒక పెద్ద విప్లవం, సమాచార విప్లవం, అది అవసరం కూడా. ఈ రోజున అమెరికాతో మాట్లాడాలంటే 2 నిమిషాల పని, కానీ దాని ఉపయోగం కూడా ఇలా దుర్వినియోగం చేసినట్టు ఇబ్బందులు కూడా ఉన్నాయి.
ఎంత మోతాదులో వాడితే అంత మనకి మన health అనేది మనం చేస్తాం.
అతి సర్వత్రా హేతువు.
ఎస్.
అలాగే ఈ ప్రాబ్లమ్కి సంబంధించి latest టెక్నాలజీ అంటే ఏమొచ్చింది సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఒకటి వచ్చిందండి.
ఓకే.
అంటే ఏమిటి, ఇప్పుడు మన ఎయిర్పోర్ట్లో వెళ్తూ ఉంటే ఇంతకుముందు అన్నీ చెక్ చేసేవాళ్ళు, ఇప్పుడు మన ఇమేజ్ అక్కడ రెడీగా ఉంటుంది.
Yes sir. ఎస్.
అదే పద్ధతి ఈ స్ట్రోక్ విషయంలో కూడా. ఉదాహరణకి మీరు ఎక్కడో ఏటూరు నాగారం ఉంది, లేదంటే జగిత్యాల ఉంది, ఇంకేదైనా ఆదిలాబాద్ ఉంది, అక్కడ ఎవరికో స్ట్రోక్ వచ్చింది. ఇప్పుడు అందరికి వర్ర్యాల్లో ఏమిటంటే స్ట్రోక్ వచ్చిన తర్వాత హైదరాబాద్ చేరుకునేదానికి 6 నుంచి 7 గంటలు పడుతుంది.
ఈజీగా.
ఈ ఇస్కీమిక్ స్ట్రోక్లో ఒక ముఖ్యమైన కాలం ఉంది, విండో పీరియడ్ అని ఉంది, అంటే Golden period.
Okay. Okay.
అంటే 4 గంటల లోపల కానీ వైద్యం చేస్తే బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయి.
Okay.
కానీ అక్కడెక్కడో ఉన్న వ్యక్తికి ఎలా వస్తారండి? దానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా ఉపయోగపడుతుంది, చాలా చాలా ముఖ్యమైనది ఇది.
Okay.
ఇప్పుడు డీప్ ఫేక్లు అవన్నీ పక్కన పెట్టండి, కానీ ఉపయోగం అనేది కూడా మనం ఆలోచిద్దాం. ప్రతి ఏదైతే ఉందో ఇలాంటి ఇంపార్టెంట్ టెక్నాలజీకి రెండు వైపులు ఉంటాయి, కత్తికి రెండు వైపుల దారి ఉన్నట్టే.
Yes sir.
ఎట్లా ఆ స్కాన్ ఎక్కడో మీరు చిన్న ఊర్లో బైన్స్వాడాలో చేశారు, ఆ స్కాన్ అక్కడ డాక్టర్లు చూస్తే ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రకారం అక్కడ ఉన్న డాక్టర్లకి ఇక్కడ నుంచి సమాచారం వెళ్ళిపోతుంది. అక్కడ ఉన్న డాక్టర్కి ఈ మందు ఇవ్వండి అంటే మీరు హైదరాబాద్ రానవసరం లేదు.
ఓకే.
అదే కాకుండా ఎవరైనా బయలుదేరారు అనుకోండి, హైదరాబాద్ రావాలనుకోండి, వచ్చేసరికి లోపల వాళ్ళకి ఏ హాస్పిటల్లో ఏ సౌకర్యాలు ఉన్నాయి, ఈ పర్టికులర్ మీరు అన్నారు స్ట్రోక్ సౌకర్యం అక్కడ ఉందా లేదా, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ఎంత దూరం, నావిగేషన్ లాగే. అంటే అంత గొప్ప. అదే కాకుండా బ్రెయిన్లో ఈ స్ట్రోక్ వల్ల ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. అంటే బ్రెయిన్ డ్యామేజ్ అయిన భాగం ఉంది.
ఓకే.
బ్రెయిన్ డ్యామేజ్ కాకుండా ఇంకా స్టిల్ మన బ్రెయిన్కి ఉపయోగకరమైనటువంటి అవకాశం ప్రయత్నించవచ్చు అని ఉంది. బ్రెయిన్ డ్యామేజ్ అయిన దాన్ని పెనంబ్రా అంటారు. ఈ కోర్ అన్నది డ్యామేజ్ అయింది, పెనంబ్రా అంటే చుట్టుపక్కల, ఇటు నుంచి అటుది. పెనంబ్రా అంటే చుట్టుపక్కల నుంచి బ్రెయిన్ తాలూకా డ్యామేజ్ కావచ్చు, కానీ మనం గట్టి ప్రయత్నం చేస్తే సమయంలో చేసినట్టయితే ఉపయోగకరంగా ఉండేది. ఇవి కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిపోతుంది. ఇందాక మనం చెప్పాను నేను 6 గంటల లోపల చేయాలని.
Yes.
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏం చెప్తున్నారంటే ఒక రోజు లోపల ప్రయత్నించినా కూడా ప్రాణాన్ని బచాయించవచ్చు, అదే కాకుండా కొంత మంచి మెరుగైన ఫలితాలు కూడా వస్తాయి.
Okay.
కాబట్టి ఉన్న టెక్నాలజీ తాలూకు ఉపయోగం కూడా తీసుకోవాలి.
ఓకే. అప్పటికంటే ఇప్పుడు ఇంకా మంచి టెక్నాలజీ వచ్చాయి. కానీ చాలామంది నిజంగానే ఇవి చేస్తే ఆపరేషన్ చేస్తారేమో, హాస్పిటల్లో మంత్లీ మంత్లీ ఉండాల్సి వస్తుందేమో అని ఒక భయంతో కూడా చాలామంది ఉన్నారు సార్. సో ఆపరేషన్ చేస్తే ఎన్ని రోజుల వరకు హాస్పిటల్లో ఉండొచ్చు సార్
అసలు ఆపరేషన్ అనేది అవసరం లేదు కదండి. ఆపరేషన్ అనేది ఇందాక చెప్పినట్టుగా అంత సింపుల్ విషయం కాదు.
ఒకవేళ? ఓకే.
అందరూ గమనించాల్సింది ఏమిటంటే స్ట్రోక్స్ విషయంలో ఆపరేషన్ అనేది అన్యథా శరణం నాస్తి. అంటే ఆపరేషన్ తప్ప ఉపయోగం లేదంటేనే ఏ డాక్టర్ అయినా చేస్తారు.
ఓకే.
ఎక్కువ శాతం దగ్గర దగ్గర 85 నుంచి 90% మందుల ద్వారానే. కాబట్టి వెళ్తే ఆపరేషన్ చేస్తారు, డబ్బులు దోచేస్తారనే తప్పు ఆలోచన గమనించ పెట్టకండి. దానివల్ల మీకు ప్రమాదం అవుతుంది కానీ ఉపయోగం అయితే కాదు. ఇది నా హెచ్చరిక కాదు, ఇది నా సలహా.
ఇంకోటి సార్, మీరు అన్నట్టుగా ఇందాక చాలామంది సెల్ఫ్గా వాళ్ళు వాళ్ళే మెడిసిన్ తీసుకుంటూ ఉంటారంటారు. కొంతమంది ఏంటంటే యూట్యూబ్లలో అక్కడ కూడా సలహాలు తీసుకొని నీకు వచ్చింది నాకు కూడా వచ్చింది కాబట్టి నేను ఇది వేసుకుంటే తగ్గిపోతుందని వేరే వాళ్ళు చెప్తూ ఉంటారు. సో సేమ్ మెడిసిన్ తిని కూడా వాడుతూ ఉంటాడు, అది తనకు పడుతుందో లేదో కూడా తనకు తెలియదు. అలా తీసుకోవడం వల్ల కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉందంటారా?
అంటే సేమ్ కష్టమా కాదు కదండి, ఏ ఇద్దరు వ్యక్తులు ఒకరు అవుతారు చెప్పండి.
ఇప్పుడు నాకు హెడ్ఏక్ వస్తుంది, పారాసిటమాల్ వేసుకొని మీకు కూడా వేసుకుని అలా సలహాలు ఇస్తూ ఉంటారు కొన్ని.
కాబట్టి అందుకని దానికి కూడా భారత ప్రభుత్వం ఒక ఓవర్ the counter మందులు అని వచ్చాయి, OTC అని.
ఓకే.
అంటే ఇవ్వకూడదని ఒక చట్టం తీసుకురాబోతుంది. దానివల్ల నా ప్రమాదమే జరుగుతుంది కానీ ఉపయోగం జరగటం లేదు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా over the counter medicine OTM drugs ఇవ్వకూడదు అని ఒక చట్టం దగ్గరలో రాబోతుంది.
Okay. Okay.
ఎందుకంటే అది దుర్వినియోగం అవుతుంది. ఇప్పుడు ఆ వ్యక్తికి దానివల్ల ఉపయోగం అవ్వచ్చు, రెండో వ్యక్తికి దానివల్ల ఉపయోగం అవుతుందని ఏం రాసలేదు, సరిగదా ప్రమాదం ఉండొచ్చు.
Right. Right.
ఏ మందుకు మాత్రం రిస్క్ లేని, సైడ్ ఎఫెక్ట్ లేని మందు ఉందండి ఎక్కడన్నా? అలాంటప్పుడు ఎంత రిస్క్ తీసుకున్నట్టు లెక్కది.
అలాగే ఎట్ ఏ టైంలో చాలామంది రెండు రెండు టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్టుగా, అంటే దాని గురించి అవగాహన లేకుండా చేస్తూ ఉంటారు. అది చిన్న దాంతో పోయి చాలా పెద్దగా అయ్యే వరకు వాళ్ళు వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. దాని గురించి ఒకసారి ఒక మాట.
అది పాలీఫార్మసీ అంటారు. అంటే ఏంటంటే ఎక్కువ అవసరం దానికన్నా ఎక్కువ మందులు వాడడం.
యా.
కొంతమందికి ఏదో చాక్లెట్ లాగా వాడుతూ ఉంటారు ట్యాబ్లెట్లు అవన్నీ, అది ఎట్టి పరిస్థితిలో మంచిది కాదు.
అలాగే చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళడం ఎందుకులే అని తెలిసిన వాళ్ళు చిన్న చిన్న డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి సలహా తీసుకొని వితౌట్ మెడికల్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడుతూ ఉంటారు. అది కూడా ఎంతవరకు కరెక్ట్ సార్?
ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్లో ఉపయోగకరం కాదండి.
ఓకే.
సరిగదా దానివల్ల ఇబ్బందులు వచ్చేటట్టు ఉన్నాయి.
ఓకే.
అంటే ఎవరైతే తక్కువగా చదువుకున్న డాక్టర్లు వాళ్ళకి నాలెడ్జ్ లేదు, వాళ్ళకి తక్కువ ఇది ఉంది, ఉపయోగం ఉంది దానివల్ల నేను చెప్పడం కన్నా దానివలన ఇబ్బందులు అయితే ఎక్కువ అవుతూనే ఉంటాయి.
ఓకే.
కాబట్టి ప్రతిదానికి specialist, super specialist, neurosurgeon, న్యూరాలజిస్ట్ని సంప్రదించాలని లేకపోయినా ఇబ్బంది ఎదురున్నట్టయితే అవసరాన్ని దాన్ని బట్టి ఒక క్వాలిఫైడ్ డాక్టర్ని సంప్రదించడం అయితే చాలా సముచితం, చాలా సరైన సలహా.
అలాగే సార్, ఫైనల్గా ఈ బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమున్నాయో రాకుండా ఉండాలంటే ఎటువంటి కేర్ తీసుకుంటే మనం ముందుగా బాగుంటాం సార్?
రాకుండా ఉండమన్నది చాలా అంటే మన చేతిలో లేదండి.
ఓకే.
ఎలా మనం విశ్లేషణ చేయాలంటే కొన్ని మన చేతిలో ఉన్నవి, కొన్ని మన చేతిలో లేనివి. ఉదాహరణకు రోడ్డు మీద మీరు చాలా పద్ధతిగా చాలా పక్కాగా నడిపిస్తున్నారు వెహికల్, మరి వెనక నుంచి పక్కలు రెండు ఇద్దరు ఉంటారే, మళ్ళీ ముందు కూడా ఉండి ఉంటాడే, అందరూ సరిగ్గా నడిపేయాలిగా, అది మన చేతుల్లో లేదు. ఈ లైఫ్ స్టైల్ డిజీజ్ అంతా మన చేతిలో, ఇది స్వయంకృత అపరాధం.
ఎటువంటి కేర్ తీసుకోవాలి సార్?
కేరితే bp ఉంటే bp మందులు వేసుకోవాలి, bp చెక్కింగ్ చేయించుకోండి. మధ్యలో ఎంత ఈ 600 అయినా 106 అయినా కూడా నిద్ర అనేది చాలా ముఖ్యం. ఈ వయసులో కనీసం 8 నుంచి 9 గంటలు నిద్రపోవాలి. ఎంతమంది నిద్రపోతున్నారో ఆలోచించండి. అదే కాకుండా భోజనం తీసుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి, ఇందులో ఎంత శాతం ఫ్యాట్ కొవ్వు ఉంది, ఎంత షుగర్ ఉంది, ఎంతవరకు సాల్ట్ ఉంది. అప్పటికి రుచికరంగా ఉంటే తీసుకునే భోజనం బట్టి కూడా ఉంటుంది. ఎంతసేపు మీరు వ్యాయామం చేయగలుగుతున్నారు, ఈ మధ్యకాలంలో షుగర్ టెస్ట్ ఎప్పుడైనా చేయించుకున్నారా? ఇంకో దగ్గర ఏదో ఉంది ఓవర్ the counter discussion అని. అంటే ఏమిటి, ఎలా ఉందండి, బాగున్నారా, సినిమా ఎలా ఉందా కన్నా ఈ మధ్యకాలంలో మీరు health చెకప్ చేయించుకుని ఎన్నాళ్ళైంది, bp చూయించుకున్నారా, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారా, ఇలాంటి డిస్కషన్ చేయండి. దానివల్ల మీకు ఉపయోగం అవుతుంది. స్ట్రెస్గా ఉందా, జాబ్లో ఎక్కువ టైం అవుతుందా, రాత్రి నిద్రపోయారా లేదా, ఇవి చాలా ఉపయోగకరమైన. మిత్రులకి ఆరోగ్యానికి మీరు నాంది ప్రస్థాన దోహదకారి చేసిన వాళ్ళు అవుతారు.
Yes sir.
ఇలాంటి విషయాల మీద దృష్టి పెట్టండి. ఇవన్నీ మిగతా చిన్న చిన్న విషయాల్లో దానివల్ల ఉపయోగం లేదు సరిగ్గా. దానివల్ల ఎట్టి పరిస్థితులు కూడా సమాజానికి కానీ మీకు కానీ ఉపయోగం లేదు. కాబట్టి ఒక్కదానితో అయిపోదు ఇది. మనం ఇందాక చెప్పినట్టుగానే 24 గంటల్లో మనం చేసే పని, తీసుకునే భోజనం, ఆహారం, ఏదైనా పరీక్షలకు అవసరమైనటువంటి మందులు రెగ్యులర్గా వేసుకుంటున్నామా, వీటిలన్నిటి మీద మన ఆరోగ్యం ఆధారపడింది.